మంచిర్యాల జిల్లాలో బీజేపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. బీజేపీ చీఫ్ రామచంద్రరావు ముందే నేతలు ఘర్షణకు దిగారు. మాజీ ఎంపీ వెంకటేష్ నేతపై పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంకటేష్ నేత గోమాస శ్రీనివాస్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరువురు నేతలు ఒకరికొకరు దూషించుకున్నారు. వేమనపల్లి బీజేపీ అధ్యక్షుడు మధుకర్ కుటుంబాన్ని పరామర్శ సమయంలో ఘటన చోటు చేసుకుంది. మంచిర్యాల జిల్లాలో బీజేపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. బీజేపీ చీఫ్ రామచంద్రరావు ముందే నేతలు ఘర్షణకు దిగారు. మాజీ ఎంపీ వెంకటేష్ నేతపై పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంకటేష్ నేత గోమాస శ్రీనివాస్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరువురు నేతలు ఒకరికొకరు దూషించుకున్నారు. వేమనపల్లి బీజేపీ అధ్యక్షుడు మధుకర్ కుటుంబాన్ని పరామర్శ సమయంలో ఘటన చోటు చేసుకుంది. రైతులకు అధిక దిగుబడినిచ్చే వేరుశనగ వంగడాల పంపిణీపై ప్రభుత్వం ఫోకస్ చేసింది. 100% సబ్సిడీతో రైతు నేస్తం పథకం కింద రాష్ట్రంలోని 8 జిల్లాలను ఎంపిక చేశారు. పంపిణీ కార్యక్రమాన్ని రైతు వేదిక నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. 45,000 ఎకరాలకు సరిపడా 38,000 క్వింటాళ్ల మేర లేపాక్షి, గిర్నార్, బీజేజీ వేరుశనగ వంగడాలను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు క్వాలిటీ విత్తనాలను ఉచితంగా పంపిణీ చేయడం ద్వారా నూనె గింజల ఉత్పత్తిని పెంచి రైతుల ఆదాయాన్ని పెంచే లక్ష్యంగా ఎంచుకున్నట్లు మంత్రి తెలిపారు. కడప జిల్లాలో విద్యుత్ కార్మికులు ఆందోళన చేపట్టారు. ఎర్రగుంట్ల మండలం ఆర్టీపీపీ మెయిన్ గేట్ వద్ద జేఏసీ నాయకులు ఆధ్వర్యంలో పెండింగ్ బకాయిలు చెల్లించాలని నిరసన తెలిపారు. విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు కార్మికుల న్యాయమైన కోరికలు తీరే వరకు పోరాటం ఆగదని జేఏసీ స్పష్టం చేశారు. యాజమాన్యం మొండి వైఖరిని విడిచి కార్మిక సమస్యల పరిష్కారానికి డిమాండ్ చేశారు. గత 2 ఏళ్లుగా నిలిచిన బకాయిలతో పాటు వేతనాలు పెంచాలని కోరారు. విజయవాడలో జరిగిన చర్చలు సఫలం కావడంతో రేపటి నుండి నిరవధిక సమ్మె చేయనున్నట్లు విద్యుత్ ఉద్యోగుల జేఏసీ నాయకులు తెలిపారు.
వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం. న్యాయ సంబంధమైన కోరికలు వెంటనే పరిష్కరించాలి. న్యాయ సంబంధమైన కోరికలు వెంటనే. We want, we want, we want, we want. యాజమాన్యం వైఖరి.
కార్మికుల, ఉద్యోగుల న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ పోరాటం ఆగదు. యాజమాన్యం మొండి వైఖరిని విడనాడాలి. అదేవిధంగా విద్యుత్ ఉద్యోగుల దీక్షలు 22న ర్యాలీలు, జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అప్పటికి కూడా యాజమాన్యం చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉంటే 25వ తారీఖున విజయవాడలో సమావేశమై ఉద్యోగ భద్రత కల్పించాలవుతాం. ఇవన్నీ ఏమైనా గొంతమ్మ కోరికలా? మేమన్నా ఇండోసోల్లో ఏమైనా వాటర్ అడిగినామా? అలాగే మేమన్నా సోలార్ పలకల్లో వాటర్ అడిగినామా? గని శకునాల్లో మేము వాటర్ అడిగినామా? ఎన్పి కుంటలో మేము వాటర్ అడిగినామా? తలారి చెరువులో వాటర్ అడిగినామా? మేమేమన్నా కోల్లో వాళ్ళకు రేపు 10వ తారీఖు సమ్మె తప్పదు. విద్యుత్ ఉద్యోగుల కార్మికుల సమస్యలను యాజమాన్యం తక్షణమే స్పందించి ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని పరిష్కరించకపోతే రేపటి నుండి 20 సమ్మెలోకి వెళ్తా ఉన్నాం.
ఏదైతే మా యొక్క డిమాండ్స్ను పరిష్కారాని కోసం నోటీసు యాజమాన్యాలకు అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈ షెడ్యూల్ను అలాగే రేపు నుంచి నిరవధిక సమ్మెను పాటించేదానికి ఆర్టీపీపీ జేఏసీ తరఫున అందరం సుముఖంగా ఉన్నాం.
స్కూల్లో తలుపులు బద్దలు కొట్టి ఆకతాయిలు నానా బీభత్సం సృష్టించారు. పిల్లల కోసం ఉంచిన గదిలోని కోడిగుడ్లు, పుస్తకాలు, కంప్యూటర్ వస్తువులు స్కూల్ ఆవరణలో చిందరవందరగా పడేశారు. మరికొన్ని వస్తువులు ఎత్తుకెళ్లారు. ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం కేంద్రంలోని గొంది గ్రామంలో చోటు చేసుకుంది. ఆయా వచ్చేసరికి స్కూల్ తలుపులు తీసి ఉండడంతో విషయాన్ని హెచ్ఎంకి తెలియజేసింది. ఉపాధ్యాయురాలు ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
స్కూల్లో ఉదయం వచ్చేసరికి తలుపులు తీసి ఉన్నాయి. మేము చుట్టూరు గేట్లకి అవి తాళాలు వేసి ఉంచాము. అయినప్పటికీ గడవైపు ఉన్న ద్వారం నుంచి గెంటుకుంటూ లోపలికి వెళ్ళి ఎందుకో తెలియదు, పిల్లలు ఇంతకుముందు గ్రౌండ్లో కూడా కొంతమంది ఆడి ఇలా ఒకసారి గేట్ తాళాలు తీసేస్తుంటే కొంచెం లేడీ పోలీస్ గారిని రప్పించి కాస్త చెప్పించామండి, పిల్లలు అందరూ చదువుకునే పిల్లలు అలా ఉండకూడదని. తర్వాత ఒక 1 వీక్ జరిగాక మళ్ళీ ఈరోజు ఉదయం, నిన్నే జరిగింది ఇది, నిన్న జరిగి ఉండొచ్చు. ఉదయం మేము వచ్చేసరికి ఉదయం 8 గంటలకి ఆయమ్మ తలుపులు తీసి ఉండడం గమనించి లోపల పరిస్థితి అంతా చూసి నాకు చెప్పడం, నేను ఈలోగా నేను స్కూల్కి రావడం, ఉదయం వచ్చి చూసేసరికి లోపల ఎగ్స్ అన్నీ పగలగొట్టి నేల మీద పడేయడం, తర్వాత బీరువాలు బలవంతంగా ఓపెన్ చేసేసి, తర్వాత digital TV, keyboard, wifi tool అవి మొత్తం పట్టుకెళ్ళిపోయారు. అలాగే టీచర్స్ రాసే బుక్స్ అవి కూడా తీసుకెళ్ళిపోయారు. పిల్లలకి వార్నింగ్ ఇస్తే మళ్ళీ ఇలా చేయడం అనేది కొంచెం ఉపాధ్యాయులని చాలా బాధపడుతున్నాను.
నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలంలో ఘరానా మోసం వెలుగు చూసింది. వీరారెడ్డి, రాజారెడ్డి అనే వ్యక్తులు ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నమ్మబలికి అమాయకుల వద్ద నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేశారు. హైదరాబాద్ కంపెనీలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఒక్కొక్కరి దగ్గర 2.5 లక్షల నుండి 3.5 లక్షల వరకు వసూలు చేశారు. డబ్బులు వసూలు చేసిన తర్వాత మొహం చాటేయడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు ఆందోళనకు దిగారు. తమ నుండి డబ్బులు వసూలు చేసిన వీరారెడ్డి, రాజారెడ్డిని తమకు అప్పగించాలని రోడ్డుపై బైఠాయించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు సర్ది చెప్పి ప్రయత్నం చేశారు.
బాచిరెడ్డి వీరారెడ్డి మరియు వాళ్ళ అల్లుళ్ళైన రాజారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు బాచిరెడ్డి రాజారెడ్డి వాళ్ళ భార్య ప్రణతి రెడ్డి మరియు బాచిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి దగ్గర నుండి 3,50,000 మరియు బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను ఒక్కొక్కరి దగ్గర నుంచి 10,000 వసూలు చేశారు. ఎందుకు? 3 సంవత్సరాలు ఉద్యోగం ఇస్తాము, నెలకు 40,000 మీకు ఉద్యోగం ఇప్పిస్తామని ఇంటింటి దగ్గరికి వెళ్ళి ఇంట్లోని ఆడవాళ్లను ప్రలోభాలు పెట్టి వాళ్ళ బంగారు తాకట్టు పెట్టి ఇల్లు కొంప వాకిలి అన్ని తాకట్టు పెట్టి 3,50,000 డబ్బులు మరియు ఆయన 10,000 కమిషన్ గా తీసుకున్నారు. గత 10 రోజుల నుండి ఆల్రెడీ ఇక్కడ ఎవరుది ఎలనూరు దగ్గర కంప్లైంట్ ఫైల్ చేశారని అంటున్నారు. ఇదే కంప్లైంట్ మేము ఇవ్వడానికి వెళ్తే ఎలనూరులో కంప్లైంట్ తీసుకోలేదు. నిన్న సాయంత్రం ఇదే దొర్నిపాడు పోలీస్ స్టేషన్ లేకి వెళ్తే మేము తీసుకోము అని చెప్పారు. ఎందుకంటే ఆల్రెడీ రాజారెడ్డి మీద కేసు ఫైల్ అయింది, ఆయన పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు అని పోలీస్ వాళ్ళు చెబుతున్నారు. కానీ దానికి సాక్ష్యము ఆయన పోలీస్ స్టేషన్ లో లేడు అనే దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అతను ఆయన స్వగృహమైన హైదరాబాద్ కూకట్పల్లిలో వాళ్ళ ఇంటిలోనే జల్సాగా తిరుగుతా ఉన్నాడు.
ప్రముఖ పారిశ్రామికవేత్త నౌహీరా షేక్ కేసులో సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఈడీ. సబ్ రిజిస్ట్రార్ సహాయంతో నౌహీరా షేక్ ఆస్తులను అమ్మేసినట్లు గుర్తించిన ఈడీ ఆమె ఆస్తులను వేలానికి పెట్టింది. ఈ నేపథ్యంలో ఆస్తుల వేలంలో పాల్గొన్న వారిపై బెదిరింపులకు పాల్పడుతోందని ఆరోపిస్తూ ఈడీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. తాజాగా ఈ కేసును విచారించిన సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. నౌహీరా షేక్ ఈడీ ఎదుట హాజరు కావాలని, హాజరు కాని నేపథ్యంలో ఆమెను అరెస్ట్ చేయాలని స్పష్టం చేసింది సుప్రీం ధర్మాసనం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి విద్యార్థుల మరణాలు ఎక్కువవుతున్నాయని మాజీ మంత్రి విడదల రజని మండిపడ్డారు. గుంటూరు జిల్లా అన్నపరు గ్రామంలోని వసతి గృహంలో విద్యార్థులు కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను విడదల రజని పరామర్శించారు. హాస్టల్లో సరైన వసతులు లేకపోవడంతో ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయని విమర్శించారు. బీసీ హాస్టల్లో సిబ్బంది కొరత వల్లనే విద్యార్థులు అనారోగ్య పాలవుతున్నారని ఆరోపించారు.
ఎప్పుడైనా ఏదైనా ఇష్యూస్ ఉన్నా మీరు మేడం గారి దృష్టికి తీసుకెళ్ళండి. వారు కూడా మీ తిమ్మాపురం
ఇంటికి వెళ్ళిన ఒక మనిషికి అవుతుంది, ఇద్దరికి అవుతుంది, ముగ్గురికి అవుతుంది. వరుస పెట్టి 106 మంది ఈ హాస్టల్లో ఉంటున్నారు. 106 మందిలో 65 మంది సిక్ అయ్యారంటే అందరూ ఒకరింటికి వెళ్ళారన్నా మీ అర్థం. ఎవరన్నా ఒకరింటికి వెళ్ళలేదు కదా, అందరూ ఇక్కడికి వచ్చి ఆ నైట్ ఇక్కడ భోజనం చేశారు. ఆ భోజనం ఏదో కంటామినేషన్ అయింది. ఆ కంటామినేషన్ వల్ల నెక్స్ట్ డే ఇంతమంది ఇబ్బంది పడి ఇంతమంది అడ్మిట్ అయినటువంటి పరిస్థితులు. డెఫినెట్ గా చెప్తా ఉన్నాము, ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ పనిచేయట్లేదు, వైద్య ఆరోగ్య శాఖ ఫెయిల్ అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. Chandrababu నాయుడు గారు హెల్త్ విషయంలో, హెల్త్ సెక్టార్ విషయంలో, హెల్త్ కేర్ విషయంలో లీస్ట్ బాదర్డ్, ఎంతసేపు ప్రైవేటైజేషన్ మీదే is interested. కాబట్టి ఇవన్నీ కూడా చోటు చేసుకుంటా ఉన్నాయి. అవన్నీ ఆ స్కాములు లేదా ఈ ప్రైవేటైజేషన్ గురించి కాస్త పక్కన పెట్టి ప్రజల శ్రేయస్సు గురించి, ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించే దాని మీద ధ్యాస పెట్టమని పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తుంది ప్రభుత్వాన్ని.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా బీజేపీ తమ తొలి జాబితా విడుదల చేసింది. 71 మందితో కూడిన తొలి జాబితాను బీజేపీ ప్రకటించింది. ఈ మేరకు తమ అభ్యర్థుల జాబితా రిలీజ్ చేసింది బీజేపీ. ఈ జాబితాలో 9 మంది మహిళలకు టికెట్ ఇచ్చింది బీజేపీ. తారాపూర్ నుంచి డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి బరిలో దిగనున్నారు. లఖిసరాయి నుంచి డిప్యూటీ సీఎం విజయసింహ పోటీ చేయనున్నారు. సివన్ నుంచి మంగళ పాండే పోటీకి సిద్ధమయ్యారు. ఇక స్పీకర్ నందకిషోర్ యాదవ్ కి టికెట్ దక్కలేదు. 243 సీట్లున్న బీహార్ అసెంబ్లీలో బీజేపీ పొత్తులో భాగంగా 101 సీట్లలో పోటీ చేయనుంది.
ఈ మేరకు ఎన్డీఏ కూటమి పార్టీల మధ్య ఇటీవల సీట్ల సర్దుబాటు ఖరారైంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా బీజేపీ తన తొలి జాబితా విడుదల చేసింది. 71 మందితో కూడిన తొలి జాబితాను బీజేపీ ప్రకటించింది. ఈ మేరకు తమ అభ్యర్థుల జాబితా రిలీజ్ చేసింది బీజేపీ. ఈ జాబితాలో 9 మంది మహిళలకు టికెట్ ఇచ్చింది బీజేపీ. తారాపూర్ నుంచి డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి బరిలో దిగనున్నారు. లఖీసరాయ్ నుంచి డిప్యూటీ సీఎం విజయ్ సింహ పోటీ చేయనున్నారు. సివన్ నుంచి మంగళ పాండే పోటీకి సిద్ధమయ్యారు. ఇక స్పీకర్ నందకిషోర్ యాదవ్ కి టికెట్ దక్కలేదు. 243 సీట్లున్న బీహార్ అసెంబ్లీలో బీజేపీ పొత్తులో భాగంగా 101 సీట్లలో పోటీ చేయనుంది. ఈ మేరకు ఎన్డీఏ కూటమి వర్గాల మధ్య ఇటీవల సీట్ల సర్దుబాటు ఖరారైంది. ఇక దీనికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తొలి జాబితా విడుదల చేసింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్ చెప్తా. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఒకవైపు ఇప్పటికే షెడ్యూల్ విడుదలైంది. నిన్ననే అటు ఎన్డీఏ కూటమి పార్టీలైనటువంటి బీజేపీ, జేడీయూ, రామ్ విలాస్ పాస్వాన్ పార్టీలతో పాటు మరికొన్ని పార్టీలతో ఎన్డీఏ కూటమి ఏర్పడింది. ఆ కూటమిలో భాగంగా సీట్ల సర్దుబాటు కూడా నిన్ననే అధికారికంగా ప్రకటన అయినటువంటి పరిస్థితి ఉంది. ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలైనటువంటి జేడీయూ మరోవైపు బీజేపీ కూడా సమానంగా సీట్ల పంపకాలు చేస్తున్నాయి. 101 సీట్లు బీజేపీకి, 101 సీట్లు జేడీయూ పోటీ చేయబోతా ఉంది. మిగిలిన 12 స్థానాల్లో కూడా వివిధ మరో 2 పార్టీలు కూడా పోటీ చేయబోతా ఉన్నాయి. అయితే బీజేపీ పోటీ చేసే బీహార్ లో బీజేపీ పోటీ చేసేటటువంటి 101 స్థానాలకు గాను తొలి విడతలో భాగంగా 71 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. నిన్ననే సీట్ల సర్దుబాటు అయిన వెను వెంటనే కూడా మరుసటి రోజే ఇవాళ 71 మందితో కూడినటువంటి జాబితాను బీజేపీ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఈ జాబితాతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి కూడా ఖరారవుతారనేటటువంటి అంచనాలు బీజేపీ తెలంగాణ రాష్ట్ర నేతలు వేసినప్పటికీ కూడా ఆ అంచనాలు తారుమారయ్యాయి. కేవలం బీహార్ ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన మాత్రమే వచ్చింది. ఈ మేరకు అయితే ఈ యొక్క అభ్యర్థుల ప్రకటన 71 మంది నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేస్తూ బీజేపీ అధినాయకత్వం నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క 71 మందిలో 9 మంది మహిళలు ఉన్నారు. ప్రధానంగా అందులో బీజేపీకి చెందినటువంటి గత ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంలుగా పనిచేసినటువంటి ఇద్దరు డిప్యూటీ సీఎంలకు కూడా ఇందులో చోటు దక్కింది. తారాపూర్ నుంచి డిప్యూటీ సీఎం మాజీ సామ్రాట్ చౌదరి బరిలో దిగనున్నారు. మరోవైపు లఖిసారాయ్ నుంచి మరో డిప్యూటీ సీఎం విజయ్ సింహ కూడా పోటీ చేయబోతా ఉన్నారు. సివాన్ నుంచి మంగల్ పాండే పోటీ చేయబోతా ఉన్నారు. అయితే బీహార్ స్పీకర్ గా పనిచేసినటువంటి నందకిషోర్ యాదవ్ కు మొదటి విడతలో చోటు దక్కలే, యొక్క తొలి విడతలో కూడా ఆయనకు చోటు దక్కలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా 243 స్థానాలు ఉన్నటువంటి బీహార్ లో 101 స్థానాలకు గాను బీజేపీ పోటీ చేయబోతా ఉంది. అందులో భాగంగా 71 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఆ 71 స్థానాల్లో 9 మంది మహిళలకు కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మిగిలిన 30 స్థానాలకు సంబంధించి ఎక్కువగా ఆశావాహులు పెద్ద ఎత్తున ఉన్న నేపథ్యంలో కూడా వడపోత కార్యక్రమం జరగబోతా ఉంది. ఇప్పుడు ఈ యొక్క 71 మంది లిస్ట్ లో ఆ బలాలను వారికి ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి బలం కావచ్చు, వారికి ఉన్నటువంటి సొంత క్యాడర్ కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే దాదాపు కేటాయించినటువంటి అన్ని స్థానాల్లో బలమైనటువంటి పోటీ ఇవ్వాలనేటటువంటి దృష్టిలో భాగంగా మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో ఈ స్థానాల్లో అత్యధిక స్థానాలను గెలుచుకునే లక్ష్యంగా కూడా బీజేపీ పావులు కదుపుతా ఉంది. అందుకు సంబంధించి కూడా ఈ యొక్క షెడ్యూల్ ను బలమైన నేతలను మొదటి విడతలో విడుదల చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఓవరాల్ గా ఈ యొక్క చిరాగ్ పాస్వాన్ కి సంబంధించినటువంటి పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కూడా వీటితో పాటుగానే జేడీయూ పార్టీ కూడా ఇప్పటి వరకు అభ్యర్థులను ఎంపిక చేయలే, తొలి విడతను కూడా జారీ చేయక ముందుకే, ప్రకటించక ముందుకే బీజేపీ ఒక అడుగు ముందుకు చేసి ఈ యొక్క అభ్యర్థుల ప్రకటన చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ ఎన్నికల్లో బీజేపీ ఏ విధంగా వ్యూహంతో ముందుకు వెళ్తా ఉంది అనేది కూడా మనకు స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బలమైనటువంటి నేతలను తొలి విడతలో ఈ యొక్క ప్రకటన చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు కూడా తొలి జాబితాలో స్థానం దక్కిస్తున్నారు. మరోవైపు 9 మంది మహిళలు కూడా స్థానం దక్కిస్తున్నారు. మరోవైపు పలువురు మంత్రులు కూడా ఈ యొక్క తొలి జాబితాలోనే వారి టికెట్లు కూడా కన్ఫర్మ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మంత్రుల్లో ఉన్నటువంటి నితిన్ నాబిన్ బంకీపూర్ నుంచి, రేణుదేవి బేతియా నుంచి, మంగల్ పాండే శివాన్ నుంచి కూడా వారి యొక్క పోటీలో నిలవబోతా ఉన్నారు. వారికి సంబంధించి కూడా తొలి జాబితాలోనే వారు పేర్లను కూడా ఖరారు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju. ఏళ్ల తరబడి ఉన్న భూ సమస్యలు పరిష్కరించడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ను శాల్వా కప్పి సన్మానించారు. కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతోనే తమ భూ సమస్యలకు పరిష్కారం దొరికిందని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం రైతులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
ఏళ్ల తరబడి డిస్ప్యూట్ ఉన్నటువంటి రైతుల సమస్యను పరిష్కరించడంతో పాటు ల్యాండ్స్కి సంబంధించి కూడా తమ సమస్యను అయితే పరిష్కరించినట్టు కూడా ఏదైతే కొంతమంది రైతులు ఇటు మంచిర్యాల జిల్లాకు సంబంధించి జన్నారం మండలం, అదేవిధంగా కూడా జైపూర్ మండలానికి సంబంధించి కూడా కొంతమంది రైతులు మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ను సన్మానం చేసి కూడా అభినందనలు తెలిపినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది రైతులు ఉన్నారు. నిజంగా వీళ్ళు ఏంది అసలు వీళ్ళ పరిస్థితి అని బ్రదర్ చెప్పండి, ఏంది అసలు మీరు కలెక్టర్ గారిని సన్మానం చేసిన ఏంది, ఎన్ని ఏళ్ళ నుంచి మీ సమస్య ఎట్లా పరిష్కారమైంది?
గత 120 సంవత్సరాలు, 130 సంవత్సరాల నుండి విలేజ్ మాకు డొనేటెడ్ ల్యాండ్ ఫారెస్ట్. అది దాని సమస్య చాలా పెద్దగా ఉండే. ఏ కలెక్టర్ వచ్చినా రిప్రజెంటేషన్ ఇచ్చినాము, ఏ ఆర్డీఓ వచ్చినా రిప్రజెంటేషన్ ఇచ్చినా సమస్య పరిష్కరించపడలేదు. కానీ ఈసారి గత 2 నెలల క్రితం, 45 రోజుల క్రితం వచ్చి మన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడంతో వాళ్ళు శ్రద్ధ తీసుకొని 170 కుటుంబాలకి 457 ఎకరాల 33 గుంటల భూమిని పట్టా చేస్తామని చెప్పి సర్వే చేయించారు. ఎంజాయ్మెంట్ సర్వే అయింది. ఈ పట్టాలు ఇవ్వడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇప్పుడు కాకుండా ఇంకో 15 రోజులకైనా పట్టాలు ఇస్తారన్న నమ్మకం మాకుంది. వాళ్ళు ఏ ఆఫీసర్లు చొరవ తీసుకోని విధంగా వీళ్ళు చొరవ తీసుకొని చేసిండ్రు కాబట్టి లైఫ్ లాంగ్ మా విలేజ్ అంతా వీళ్ళకి రుణపడి ఉంటుందని వాళ్ళ ముందు చెప్పుకోవడం జరిగింది. మా వాళ్ళందరూ, మా రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ విషయం చేసినందుకు వాళ్ళకు ఇద్దరికి ధన్యవాదాలు చెప్తూ చాలా హ్యాపీగా ఉందామని చెప్పి చెప్పుకున్నారు.
మేము దాదాపు ఒక 100 సంవత్సరాల అవతల నుండి మా తాతలు కష్టపడి అది చేసినందుకు ఫారెస్ట్ వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ ఇప్పటి వరకు లవన్ పట్టగానే మిగిలిపోయింది. దాన్ని ఎవరు కూడా సర్వై చేయలేకపోయినరు. మేము ఒక 4-5 నెలల ముందు నుంచి ఈ సార్లకు చెప్పుకుంటే వీళ్ళు శ్రద్ధ చేసి మా భూమిని మీకు పట్టాలు చేసి ఇవ్వగలము అని ఎంజాయ్మెంట్ సర్వంట్ అతి తొందరగా చేయించి ఈ రోజుకు సర్వే నిన్నటి వరకు అయిపోయింది. కాబట్టి ఈ రోజు మేము ఇక్కడికి వచ్చినాం. సారు మాకు అభయం ఇచ్చిండు, ఆ మాట ప్రకారం చేస్తారని మాకు 99% నమ్మకం ఉన్నది.
చెప్పండి, మీ సమస్య ప్రధానంగా మీ సమస్య ఏం సమస్య, కలెక్టర్ను మీరు సన్మానం చేసిన దాంట్లో ఉన్నారు, ఎట్లా మీ సమస్య ఎట్లా పరిష్కారమైంది?
470 ఎకరాల భూమిని మరి దాదాపు 170 కుటుంబాలు ఆ గ్రామంలో నివసిస్తాయి. మరి గత 120 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పడ్డా మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక తహసీల్దార్ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారికి కానీ మరి అనేక సందర్భాలలో మరి రిప్రజెంటేషన్లు ఇచ్చినా కానీ సమస్య పరిష్కారం కాలే. మరి ఏదైతే మన జిల్లా మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు ఇద్దరు కలిసి మరి గతంలో ప్రజావాణిలో ఈ సమస్యను ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు వచ్చి ఇక్కడ ఆ ప్రజావాణిలో ఇవ్వంగానే కలెక్టర్ గారు మరి ఆర్డీఓ గారు స్పందించి మరి అక్కడ ఉన్నటువంటి భూమిని మొత్తం ఎంజాయ్మెంట్ సర్వే చేయించి రైతుల సమస్యను ఈరోజు పరిష్కార మార్గంగా చూపుతున్నారు. కాబట్టి నిజంగా 120 సంవత్సరాలుగా మరి పరిష్కారం కానటువంటి సమస్యను మరి 2 నెలలలోనే పరిష్కార మార్గం చూపించినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరి ఆర్డీఓ గారికి మేము నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అంతేకాకుండా జైపూర్ మండల పరిధిలోని మరి ఒక 1200 కుటుంబాలు నేషనల్ హైవే కింద భూములు కోల్పోవడం జరిగింది. మరి ఏదైతే భూములు కోల్పోయినటువంటి రైతులు ఏదైతే ఉన్నారో గతంలో ఫస్ట్ నోటిఫికేషన్కు 6 లక్షల నుండి 6,50,000 వరకు రావడం జరిగింది. సెకండ్ నోటిఫికేషన్ వారికి 8 లక్షలు 9 లక్షల లోపు పైసలు వస్తే మరి జిల్లా కలెక్టర్ గారు, మరి గౌరవ ఆర్డీఓ గారు మరి మా రైతులకు ఉన్నటువంటి 1200 మంది కుటుంబాలకు ఎకరాన 21 లక్షల రూపాయలు ఇప్పించి మరి ఆర్బిటేషన్ను ఇప్పించి రైతుల పక్షపాతిగా జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు నిలిచిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి సమస్యను కూడా మరి రైతుల ఆర్బిటేషన్ కూడా త్వరగా ఆ సమస్యను పరిష్కారం చేసి రైతులకు న్యాయం జరిగే విధంగా ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రజా సమస్యల మీద ఎప్పుడు ఏ విషయం మీద కూడా రైతులు కానీ ఇతర సమస్యల మీద కూడా కలెక్టర్ గారికి వచ్చి ప్రజావాణిలో మేము రిప్రజెంటేషన్ ఇవ్వగానే వెంటనే పరిష్కారం చూపేటువంటి మార్గాన్ని మరి జిల్లా కలెక్టర్ గారు చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అంతే ఇప్పటి వరకు కూడా ఇలాంటి కలెక్టర్ను మేము ఇప్పటి వరకు చూడలేదు. మరి ఈయన మా జిల్లాకు రావడం అనేది నిజంగా చాలా సంతోషమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్గా ఇదైతే రైతులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం వెంటనే కూడా తమ సమస్యను పరిష్కరించే దిశగా ఇదైతే జైపూర్ మండలానికి సంబంధించి ఏదైతే జన్నారం మండలానికి సంబంధించి ఎంజాయ్మెంట్ సర్వే చేసి కూడా ఏళ్ల తరబడి చిక్కులో ఉన్నటువంటి భూమిని కూడా తమకు పంపిణీ చేసే విధంగా కూడా చర్యలు చేపట్టని చెప్తారు. అదేవిధంగా జైపూర్లో ఉన్నటువంటి రైతుల సమస్యలు కూడా ఏదైతే త్వరగతిన కూడా పరిష్కరించేటువంటి ప్రయత్నం చేసినని కూడా రైతుల కృతజ్ఞతలు తెలుపుతున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas, Arun Kumar, Raj news, Mancherial జిల్లా.
ఇంట్లో వారి మీద కోపంతో స్కూల్ నుండి నలుగురు విద్యార్థులు పరారీ అయ్యారు. ఈ ఘటన విజయవాడ పడమట గోవిందురాజుల పాఠశాలలో చోటు చేసుకుంది. మచిలీపట్నంలో రాత్రి సమయంలో అటుగా వెళ్తున్న వ్యక్తులు వీళ్ల నడవడిక మీద అనుమానం వచ్చి ప్రశ్నించారు. తల్లిదండ్రులు మందలించినందుకు ఇంటి నుండి పరారై ఎక్కడికైనా వెళ్లిపోదామని నిశ్చయించుకున్నట్లు తెలిపారు. దీంతో విద్యార్థులను మందలించి కంకిపాడు పోలీసులకు అప్పజెప్పారు.
అరే ఉయ్యూరు నుంచి ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
అరే
రే రా, ఎక్కడికి వెళ్తున్నాడు రా?
ఎందుకు వచ్చారు? అది ఏదైనా ఉంటే చెప్పండి రా. ఎందుకు వచ్చారు? ఎక్కడికైనా వెళ్తున్నారా లేకపోతే ఊరేనా వెళ్తున్నారా? బందరా బీచ్ కా? ఇప్పుడా రేపు స్కూల్ లేదా? స్కూల్ ఉందా రేపు?
నేను అప్పచెప్పేసి వెళ్ళిపోయి ఇంట్లోంచి పారిపోయి వచ్చేది ఇల్లు.
పారిపోయి వచ్చారా? నిజం చెప్పండి, ఎందుకు, ఏమైంది?
గొడవైందా? నాతో గొడవైందా? ఏమన్నా తిట్టాడా?
అవును, ఒక్కరికి గొడవ ఇద్ది, నలుగురికి ఏంటి?
మీరు కూడా తోడు వచ్చారా? మరి ఎందుకు వచ్చారు?
అరే కంగారు పడకుండా చెప్పండి రా, అసలు
మా
నిజం చెప్పండి.
ఏమైందో.
ఇంట్లో కూడా గొడవ అయింది.
నలుగురింట్లో ఒకేసారి గొడవ.
అందరి ఇళ్ళలో అయిందా?
వాళ్ళ ఇంట్లో కొడుతున్నారంట.
నేను.
నిర్మల్ జిల్లాలో విద్యుత్ షాక్కు గురై మేకల కాపరి మృతి చెందాడు. పెంబి మండలంలోని ఆక్టోనిమాడ గ్రామానికి చెందిన ఆత్రం లింబారావు గ్రామ శివార్లోని మేకలు మేపుకుంటున్నాడు. ప్రమాదవశాత్తు అటుగా ఉన్న కరెంటు తీగ తగిలి షాక్తో అక్కడికక్కడే మృతి చెందాడు. తండ్రి గంగారం ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు ఖానాపూర్ సిఐ అజయ్ కుమార్. తమ చేనును కాపాడుకునేందుకు తులసిపేట గ్రామానికి చెందిన ఆత్రం రాజు అనే వ్యక్తి కరెంటు తీగలను అమర్చినట్లు గుర్తించారు. దీంతో విషయం తెలుసుకున్న నిందితుడు రాజు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు.